హలో అండి, అందరికీ నమస్కారం. మన చందమామ కథలకు మనసారా స్వాగతం. మనం బొమ్మరిల్లులోని vasundhara గారి రచన నూరుకట్ల పిశాచం కథలు చెప్పుకుంటున్నాం కదండి. అందులోని 23వ కథ ఉపకార బుద్ధి ఇప్పుడు చెప్పుకుందాం. ఇక కథలోకి వెళ్దామా? వీరవరం గ్రామంలో ఒక భూస్వామి అవసాన దశకు చేరుకున్నాడు. చనిపోయేటప్పుడు ఆయన తన కొడుకు శంభుడితో, బాబు, నీకున్నంతలో ఎప్పుడూ అవసరమైన వారిని ఆదుకో అని చెప్పాడు. ఆ మాటలు శంభుడికి బాగా వంటబట్టాయి. తన ఇంటి ముందు దేహి అని చేయి చాచిన బిచ్చగాడిని కాని, అవసరంలో ఉన్న మిత్రులను కాని ఎప్పుడూ ఉత్త చేతులతో పంపలేదతడు. శంభుడికి తండ్రి ఇచ్చిన పొలం, స్వంత ఇల్లు ఉన్నాయి. అతడి భార్య సీత అనుకూలవతి. ఆ దంపతులకు ముత్యాల వంటి ఇద్దరు బిడ్డలున్నారు. శంభుడికి ఉన్న ఉపకార బుద్ధి వల్లనో ఏమో, వానలు సరిగ్గా పడకపోయినా వరదలొచ్చినా సరే అతడి పంటకు మాత్రం నష్టం వచ్చేది కాదు. వీరవరంలో మల్లయ్య అనే మరో భూస్వామి ఉన్నాడు. శంభుడి పొలంలో పంట దిగుబడి ఎప్పుడూ ఎక్కువగానే ఉండడం చూసి అతడికున్న 10 ఎకరాలు తానే కొనుక్కోవాలనుకున్నాడు మల్లయ్య. అయితే తనకు పొలం అమ్మే ఉద్దేశం లేదని శంభుడు ఆయనకు స్పష్టం చేశాడు. ఈ పొలం నాకు అనుకూలమైన చోట ఉన్నది. ఇది నీవు నాకు ఇచ్చేస్తే ఊరి చివర నీకు 20 ఎకరాలు ఇస్తాను. ఉపకార బుద్ధి కలవాడివి, నీ వంటి వాడికి ఎక్కువ భూమి ఉండడం మంచిది కదా అని ఆశ పెట్టాడు మల్లయ్య. ఆ మాటలు నిజమనిపించాయి శంభుడికి. తనకు ఎంత ఎక్కువ పొలముంటే అంత ఎక్కువ మందికి సాయపడొచ్చనిపించి శంభుడు తన పొలాన్ని మల్లయ్యకిచ్చి ఆయనిచ్చిన 20 ఎకరాలు తీసుకున్నాడు. అలా చేసినందుకు చాలామంది అతడి మీద జాలిపడ్డారు. ఎందుకంటే మల్లయ్య ఇచ్చిన పొలంలో ఏ పంటలు సరిగ్గా పండవు. శంభుడి అదృష్టం బాగుంది. అతడి పొలంలో ఆ సంవత్సరం విపరీతంగా పంట పండింది. మల్లయ్య తీసుకున్న శంభుడి పొలంలో పంట అంతంత మాత్రంగా ఉన్నది. అలా ఒక ఏడు కాదు, 3 ఏళ్లు వరుసగా జరిగేసరికి మల్లయ్యకు గుండె బేజారైపోయింది. తన పొలాన్ని మళ్లీ రాబట్టుకోవడం ఎలాగా అని ఆలోచించసాగాడు. శంభుడి వద్దకు వెళ్ళి బ్రతిమాలితే అతడు తన 10 ఎకరాలు వెనక్కి తీసుకుని తన 20 ఎకరాలు తిరిగిచ్చేస్తాడని ఆయనకు తెలుసు. కానీ అప్పుడు ఊళ్ళో శంభుడి పరువు ప్రతిష్టలు పెరిగిపోయి అందరూ తనను చిన్నచూపు చూస్తారని ఆయన భయం. క్రమంగా మల్లయ్య ఆలోచనలు ఎంతవరకు వెళ్ళాయంటే, శంభుడు అదృష్టవంతుడు, అతడు పట్టిందల్లా బంగారమవుతున్నది. ఉపకార బుద్ధితో ఊరంతా మంచి పేరు సంపాదించుకున్నాడు. అటువంటి వాణ్ణి ఊరి నుంచి బయటికి పంపేస్తే తప్ప నాకు గుర్తింపు ఉండదు అనుకున్నాడు.
శంభుణ్ణి దెబ్బతీయడానికి ఆయన ఓ పథకం వేశాడు. ఆ ప్రకారం మల్లయ్య పంపిన కొందరు శంభుడి వద్దకు వెళ్ళి తమ ఇబ్బందులు చెప్పుకుని అప్పుగానో దానంగానో డబ్బు పుచ్చుకుని అది తెచ్చి మల్లయ్యకి ఇస్తుండేవారు. ఎన్ని రోజులైనా శంభుడి ఇంటికి అలా వచ్చేవారి సంఖ్య తరగడం లేదు. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి. ఆగకుండా అడిగిన వారందరికీ లేదనకుండా ఇస్తుండేసరికి శంభుడికి డబ్బు ఇబ్బంది వచ్చింది. మనకు ఉన్నంతలోనే ఇతరులకు సాయం చేయాలి, మీరిక దాన ధర్మాలు నిలుపు చేయడం మంచిది అని హెచ్చరించింది శంభుడి భార్య సీత. మన పొలం ఎప్పుడూ బాగా పండుతున్నది. మన కృషి లేకుండానే మల్లయ్య ధర్మమా అని ఉన్న 10 ఎకరాలు 20 ఎకరాలయ్యాయి. దాన ధర్మాలు మనకు వచ్చి వచ్చాయి. అడిగిన వారికి లేదనడం నా వల్ల కాదు. అవసరమైతే మనకున్నది తెగనమ్మి అయినా సరే ఇతరులకు సాయపడతాను. అందువల్ల మనం పేదవారిమైతే భగవంతుడు మనల్ని పరీక్షిస్తున్నాడని సరిపెట్టుకుంటాను అన్నాడు శంభుడు. శంభుడి భార్య ఇంకేమీ అనలేదు. కానీ ఒక ఏడాది గడిచేసరికి సర్వస్వం అమ్ముకుని బికారైపోయాడు శంభుడు. పువ్వులమ్మిన ఊళ్ళో కట్టెలమ్మలేం, మా పుట్టింటికెళ్ళి వేరే ఏదైనా జీవనాధారం చూసుకుందాం అన్నది సీత. శంభుడు సరేనని ఊరొదిలి భార్యాబిడ్డలతో సహా అత్తవారిల్లు చేరుకున్నాడు. సీత పుట్టింటివారు భాగ్యవంతులు. వారు శంభుడికి సకల మర్యాదలు చేశారు. మామ అతడితో, అల్లుడు, సంపద పోయిందని ఏమీ బాధపడకు. ఎంతకాలం నీకిక్కడ ఉండాలనిపిస్తే అంతకాలం సుఖంగా ఉండొచ్చు అన్నాడు. శంభుడు ఎంతో సంతోషించాడు. ఈలోగా శంభుడి కీర్తి అత్తవారి ఊరికి కూడా వ్యాపించింది. ఆ ఊళ్ళోని ఓ పేద రైతు శంభుడి వద్దకు వచ్చి, అయ్యా, మీ గురించి చాలా విని ఎంతో ఆశతో వచ్చాను. నాకు ఈ ఏడాది పంటలు బాగా పండలేదు. ప్రస్తుతం తిండి గింజలకే ఇబ్బందిగా ఉన్నది. తమరేదైనా సాయం చేయాలి అని మొరపెట్టుకున్నాడు. శంభుడు వెంటనే తన మామ గదిలోంచి ఒక బస్తా ధాన్యం ఆ పేద రైతుకు ఇప్పించాడు. రైతు సంతోషంగా శంభుడిని దీవించి వెళ్ళిపోయాడు. ఇది తెలిసిన శంభుడి మామ లబోదిబోమంటూ శంభుడి వద్దకు వచ్చి, నిన్ను నీ కుటుంబాన్ని ఎంతకాలమైనా పోషించగలను, కానీ ఊళ్ళో వారినందరినీ నేనెక్కడ పోషించగలను అన్నాడు. దానగుణం నా నరనరాల్లోనూ ఉన్నది. నన్ను పోషించాలంటే నా దానగుణాన్ని పోషించాలి అన్నాడు శంభుడు. ఇంట్లో పెద్ద రభస జరిగింది. శంభుడి భార్య సీత కూడా తండ్రినే సమర్థించింది.
తానిక ఆ ఇంట్లో ఉండలేనని నిర్ణయించుకుని శంభుడు ఆ రాత్రే ఇల్లు వదిలిపెట్టాడు. అలా వెళ్ళిన శంభుడు ఓ గ్రామం చేరుకుని ఓ ఇంటి ముందాగి తలుపు తట్టాడు. ఆ ఇంటి ఇల్లాలు తలుపు తీసి ఎవరని అడిగింది. నేనొక గమ్యం లేని బాటసారిని. మీ ఇల్లు చూడగానే భాగ్యవంతులని గ్రహించాను. మీ ఇంట్లో నాకేదైనా పని ఇప్పించగలరా అని అడిగాడు శంభుడు. ఆ ఇంటాయన్ని ఏదో తెలియని జబ్బు పట్టి పీడిస్తోంది. మంచం దిగలేడు. మాటి మాటికి ఉమ్మి వేస్తుంటాడు. అన్నం కలిపి తినిపించాలి. ఎంత డబ్బిచ్చినా ఆయనకి సేవలు చేయడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. కట్టుకున్న భార్యకు కన్న బిడ్డలకి కూడా ఆయన వద్దకు వెళ్ళడం రోతగా ఉంది. ఆ ఇంటి ఇల్లాలు ఈ పరిస్థితినంతా చెబితే శంభుడు వెంటనే, అటువంటి వారికే నా అవసరం, తప్పకుండా నేను మీ ఇంట్లో పని చేస్తాను అన్నాడు. శంభుడిలో ఏమి మహిమ ఉన్నదో గాని అతడు సేవలు చేయడం ప్రారంభించిన 2 రోజుల్లోనే ఆ ఇంటి యజమానికి స్వస్థత చేకూరసాగింది. వారం రోజుల్లో ఆయన మళ్ళీ మామూలు మనిషయ్యాడు. గృహ యజమానికి శంభుడంటే ఎంతో అభిమానం కలిగి, నువ్వు సేవకుడివి కాదు, ఎవరో మహానుభావుడివి, నీకు ఏం కావాలన్నా ఇస్తాను, నువ్వు మా ఇంట్లోనే ఉండిపో అన్నాడు. నాకేమీ అక్కర్లేదు, నన్ను నలుగురికి సాయం చేయనివ్వండి చాలు అన్నాడు శంభుడు. అందుకు యజమాని సంతోషంగా అంగీకరించాడు. అయితే కొంగున కట్టిన ఎంగువ మూట రహస్యం దాగడం కష్టం. శంభుడి దానగుణం గురించి ఆ ఊళ్ళోనూ తెలిసింది. కష్టంలో ఉన్న ఓ పేదవాడి వైద్యం కోసం శంభుడు యజమానిని 25 వరహాలడిగాడు. యజమాని నిరాకరించి, నీకోసం ఏమైనా ఇస్తాను, ఇతరుల కోసం ఏమీ ఇవ్వను అన్నాడు. ఇంతవరకు అడిగిన వారికి లేదనలేదు నేను. ఈసారికి ఆ 25 వరహాలు ఇప్పించండి, ఇంక మిమ్మల్ని ఏమీ అడగను అన్నాడు శంభుడు. యజమాని అతడికి 25 వరహాలిచ్చాడు. ఆ డబ్బు ఆ పేదవాడికిచ్చేసి శంభుడు ఆ ఇల్లు కూడా వదిలి వెళ్ళాడు. అలా శంభుడు చాలా ఊళ్ళు తిరిగాడు. అతడి వల్ల ఎందరో ప్రయోజనం పొంది అతన్ని ఆత్మీయుడిగా ఆదరించాలనుకున్నారు. కానీ అతడి దాన గుణాన్ని ఏ ఒక్కరూ భరించలేకపోయారు. అలా ఒక ఏడాది దేశ సంచారం చేసేసరికి శంభుడికి జీవితమంటే విరక్తి పుట్టింది. ఒక రోజున శంభుడు ఓ కొండ కొసకు చేరుకుని, ఒకళ్ళకి ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేకుండా చేశావు, అందుకని ఓ భగవంతుడా, నువ్విచ్చిన ఈ ప్రాణాల్ని నీకే ఇచ్చేస్తున్నాను అంటూ క్రిందకు దూకేశాడు. సరిగ్గా అప్పుడే ఒక విచిత్రం జరిగింది. భర్తతో భూలోక సంచారం చేస్తున్న పార్వతీదేవి ఆ దృశ్యం చూసి, నాథా, శంభుడు ఎంతో మంచివాడు, అతడి జీవితం ఇలా అంతం కావడానికి వీల్లేదు అన్నది. అతడికింకా ఆయువు తీరలేదు. కొండమీద నుంచి దూకినా అతడిప్పుడు ఓ చెట్టు కొమ్మల్లో ఇరుక్కున్నాడు. ఎటొచ్చి పాత్రతను విచారించకుండా అనర్హులకు దానాలు చేయడం వలన అతడికి గతి పట్టింది అన్నాడు శివుడు. నాథా, మనిషి మంచిగా ఉండడం కూడా పాపమేనా? అతడి మంచితనాన్ని దుర్వినియోగం చేసిన వారిది పాపం కాదా? స్వార్థరహితుడైన శంభుడు ఇలా శిక్ష అనుభవించడం అన్యాయమని నాకు అనిపిస్తున్నది అన్నది పార్వతీదేవి. ఏం చేస్తాం, శంభుణ్ణి మళ్ళీ భాగ్యవంతుణ్ణి చేయగలను. కానీ ఉపకార బుద్ధిని మాన్పించగలిగితే తప్ప శంభుడికి సుఖం ఉండదు అన్నాడు శివుడు. పోనీ అలాగే ప్రయత్నిద్దాం అన్నది పార్వతీదేవి. శివపార్వతులు మారువేషంలో వెళ్ళి శంభుడిని చెట్టు మీద నుంచి రక్షించి భూమి మీదకు చేర్చారు. అప్పుడు శివుడు అతడితో, ఓయి శంభుడా, నిన్ను తిరిగి సకల సంపదలకు వారసుని చేయగల శక్తి నాకున్నది. నీ ఉపకార బుద్ధిని వదిలిపెట్టు అన్నాడు. అది నా వల్ల కాదు. తమరెవరో మహానుభావుల వలె ఉన్నారు. నాకు సంపదలపై ఆశ లేదు. ఇవ్వగలిగితే ఉపకార బుద్ధిని కొనసాగించగల శక్తిని నాకివ్వండి అన్నాడు శంభుడు. పార్వతీదేవి అప్పుడు శంభుడికి ఓ సంచి ఇచ్చి, ఇది మహిమగల సంచి. ఇతరులకు సాయపడాలని అనుకున్నప్పుడు ఇందులో చెయ్యి పెట్టు. వారి అవసరానికి తగినవి నీకు లభిస్తాయి. ఈ సంచి ఎల్లప్పుడూ నిన్నే అంటిపెట్టుకుని ఉంటుంది అంది. శంభుడు ఆ పుణ్య దంపతులకు నమస్కరించి వెంటనే తిరుగు ప్రయాణమయ్యాడు. అప్పుడు శివుడు పార్వతీదేవి వంక అదోలా చూసి, పార్వతి, నీవు చేసినది చాలా ప్రమాదకరం. శంభుడు విచక్షణ లేని దాత. ఇటువంటి సంచి అతడి వద్ద ఉంటే భూలోకంలోని ప్రజలంతా అతడి చుట్టూ చేరి సోమరులైపోతారని తెలియదా అన్నాడు. పార్వతీదేవి నవ్వి, నాథా, ఆ విషయం నాకు తెలుసు. విచక్షణ లేని ఉపకార బుద్ధిని శిక్షించాలని మీరు అనుకున్నారు. మీరెప్పుడూ మంచివారిలోనే తప్పులు ఎన్నుతారు. నేనలా కాదు. మోసం చేసేవారిని శిక్షించడానికే ఆ సంచిని సృష్టించాను. ఈ భూలోకంలో మంచితనం వర్ధిల్లాలి, మోసం శిక్షించబడాలి. ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో అన్నది. శంభుడు అత్తింటికి వెళ్ళి తన భార్యా బిడ్డల్ని కలుసుకుని అక్కడ్నుంచి వారితో కలిసి వీరవరం చేరుకున్నాడు. మహిమగల సంచి సహాయంతో పూర్వ వైభవంతో జీవిస్తున్నాడు శంభుడు. అడిగిన వారందరికీ లేదనకుండా కోరింది ఇస్తున్నాడు.
అయితే కొద్ది కాలంలోనే సాయం కోరి అతడి వద్దకు వచ్చేవారి సంఖ్య తగ్గిపోయింది. అందుకు కారణం ఉంది. ఒక రోజున ఒకడు తన భార్యకు జబ్బు చేసిందని వైద్య సహాయానికి డబ్బు కావాలని శంభుణ్ణి అడిగాడు. శంభుడు మాయా సంచిలోంచి అతడు కోరిన డబ్బు తీసిచ్చాడు. ఇంటికెళ్లేసరికి అతడి భార్య నిజంగానే జబ్బుతో ఉంది. శంభుడిచ్చిన డబ్బు ఆమె వైద్యానికి మాత్రమే పనికొచ్చింది. ఒక రోజున మరొకడు తన ఇల్లు దొంగలు దోచారని అబద్ధమాడాడు. శంభుడి వద్ద డబ్బు తీసుకుని ఇంటికెళ్లేసరికి నిజంగానే అతడి ఇల్లు దొంగలు దోచేశారు. అవసరం లేని వాళ్ళు శంభుడి వద్ద ఏ అబద్ధాలాడితే అవి నిజమైపోతున్నాయన్న ప్రచారం క్రమంగా వ్యాపించింది. దాంతో మోసగాళ్లు శంభుడి వద్దకు రావడం ఆగిపోయింది. అతడి ఉపకార బుద్ధి మాత్రం ఎప్పటిలాగే కొనసాగుతూ అవసరంలో ఉన్న వారిని ఆదుకుంటున్నది. పార్వతీదేవి చేసిన ఈ ఏర్పాటును శివుడు ఎంతగానో మెచ్చుకున్నాడు. వినయశీలుడు ఈ కథ ముగించగానే సామాన్య ప్రజలకు మేలు జరగాలంటే రాజరికం అవసరం. రాజుల పాలన లేకపోతే బలవంతులు బలహీనుల్ని బాధిస్తూ అరాచకం తెస్తారు. రాచరికంలో నా వంటి వారి కారణంగా తప్పులు జరిగితే ప్రజలు విప్లవం తీసుకొచ్చి రాచరికాన్నే అణచివేయవచ్చు. నా వంటి వారి కారణంగా రాచరికం శిక్షించబడకూడదు. శిక్ష నాకు పడాలి అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.